సిపిఐ పార్టీ జాతీయ మహాసభలు 21 నుండి 25 వరకు చండీగఢ్లో జరుగుతున్న నేపథ్యంలో జాతీయ పార్టీ పిలుపు మేరకు కనిగిరిలో అన్ని శాఖల పార్టీ జెండా ఎగురవేయడం జరిగింది. దర్శి చెంచయ్య భవన్ వద్ద హనీఫ్ స్తూపం, గుజ్జుల యలమందారెడ్డి కాలనీ, ఏరువారిపల్లిలోని వై పురుషోత్తం స్తూపం వద్ద, అజీజ్పురంలోని వై మహదానందరెడ్డి స్తూపం వద్ద ఘనంగా జెండాలను ఆయా శాఖ కార్యదర్శులు జెండాను ఎగురవేశారు.
చండీగఢ్లో జాతీయ మహాసభలు ప్రారంభోత్సవం సందర్భంగా పార్టీ పిలుపునిచ్చింది. అదే సందర్భంగా కనిగిరి నియోజకవర్గంలో ఉన్న మన ప్రాంతాలన్నింటిలో కూడా మన జెండాలు ఎగురవేయబడ్డాయి. అదేవిధంగా మనం ఈరోజు మన దర్శి భవన్ వద్ద ఉన్న మన జెండాను మన రాష్ట్ర సమితి సభ్యులు యాసిన్ గారు జెండా ఎగరేశారు. అందరూ కామ్రేడ్స్, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఏఐటీసీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు, అందరికీ స్టూడెంట్ ఆర్గనైజేషన్, అలాగే ఉపాధ్యాయులు అందరికీ కూడా పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు. కామ్రేడ్, ఈరోజు దేశంలో జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉంటాం. ఈరోజు దేశంలో ఎక్కడ పట్టినా కూడా ఈ 11 సంవత్సరాల మోడీ వచ్చిన తర్వాత ఈ దేశంలో ఆర్థిక విషయాల్లో చాలా దెబ్బతీశాయి. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా ధ్వంసం చేసి కార్పొరేట్ శక్తులకు బాహాటంగా రెడ్ కార్పొరేట్ పరిస్థితి చూస్తున్నాం. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకు కట్టబెట్టారు. వాళ్ళు నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి ధరలు తగ్గించాలి, అలాగే వాళ్ళు ఉండటానికి నివాస స్థలాలు ఇవ్వాలి, వాళ్ళకి ఇల్లు కట్టించాలి. ప్రభుత్వం ఆ పరిస్థితి చూడకుండా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి సంబంధించిన మన గవర్నమెంట్ హాస్పిటల్స్ కడతా ఉంటే ఇవన్నీ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ డబ్బు, దీంట్లో కార్పొరేట్ పెత్తనం ఏంటి? కార్పొరేట్కి ఇచ్చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేత కాదని చెప్పి ప్రైవేట్ వాళ్ళకు దారి కట్టబెడతా ఉన్నారు. దుర్మార్గమైన చర్యలు జరుగుతున్నాయి భారతదేశంలో. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పేదల పక్షాన పనిచేస్తూ ఉంది. ఇదే సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. కమ్యూనిస్టు పార్టీ సంబంధించిన ప్రజా సంఘాలు, ఏఐటీసీ, అనేక సంస్థలు అన్ని కూడా ఈరోజు కార్యక్రమం దిగి పనిచేస్తున్నాయి కార్మికుల హక్కుల కోసం.